Colombia సమీపంలో దాదాపు 300 ఏళ్ల క్రితం మునిగిన షిప్ ను చేజిక్కించుకునేందుకు పలు దేశాలు పోటీ పడుతున్నాయి. 200 టన్నుల బంగారం, వెండి, డైమండ్లతో స్పెయిన్ నుంచి ప్రయాణం మొదలుపెట్టిన ఈ ఓడపై శత్రువులు దాడి చేయడంతో అది మునిగిపోయింది. అప్పటి నుంచి ఈ అంతులేని సంపద అంతా సముద్రంలోనే మునిగిపోయింది. తాజాగా Colombia ఈ నిధిని గుర్తించేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టింది.
300 ఏళ్ల క్రితం సముద్రంలో మునిగిపోయిన స్పానిష్ నౌక కోసం Colombia ప్రభుత్వం ఆరాటపడుతోంది. టన్నుల కొద్దీ బంగారం, డైమండ్లతో స్పానిష్ బయలుదేరిన శాన్ జోస్ అనే నౌక శత్రువుల దాడిలో కరేబియన్ సముద్రంలో మునిగిపోయింది. అప్పట్నుంచి ఆ నిధి సముద్రంలోనే ఉండిపోయింది. అయితే ఈ నిధిని గతంలోనే వెలికితీసేందుకు ప్రయత్నాలు జరిగాయి. కానీ వాటాల్లో తేడా రావడంతో ఆ నిధి ఇప్పటికీ సముద్రంలోనే నిక్షిప్తమై ఉంది. అయితే తాజాగా ఈ నిధిని చేజిక్కించుకునేందుకు Colombia పావులు కదుపుతోంది. శాన్ జోస్ నౌకను తాము పరిశోధించడం మొదలు పెడతామంటూ Colombia తాజాగా ప్రకటించింది. శాన్ జోస్ నౌక నిధిపై Colombia కన్ను పడడంతో అమెరికా, స్పెయిన్, పెరు సహా పలు దేశాలు అప్రమత్తమయ్యాయి. సముద్ర గర్భంలో ఉన్న భారీ సంపదను ఇప్పుడు ఎవరు దక్కించుకుంటారనేది చర్చనీయాంశంగా మారింది. షిప్ మునిగిన ప్రాంతానికి ఇప్పటికే వెళ్లాలని Colombia నిర్ణయించడంతో ఇప్పుడు ఈ నిధి ఎవరికి దక్కుతుందనేది వివాదం నెలకొంది. విలువ కట్టలేనంత భారీ సంపదతో 1708వ సంవత్సరంలో స్పెయిన్కు చెందిన నౌక పెరు నుంచి బయలుదేరింది. 40 మీటర్ల పొడవున్న యుద్ధ నౌక దాదాపు 200 టన్నుల బంగారం, వెండి, రత్నాలతో బయలుదేరింది. తూర్పున ఉన్న కరేబియన్ తీరం నుంచి ప్రయాణం మొదలుపెట్టిన ఈ నౌకపై శత్రువులు దాడి చేయడంతో 600 మంది సిబ్బందిలో చాలామంది ప్రాణాలు కోల్పోయారు. కొందరు మాత్రం సురక్షితంగా బయటపడ్డారు. Colombiaలోని కార్టజినా నగరానికి సమీపంలోని ద్వీప సమూహం రొసారియో దీవుల దగ్గర శత్రువుల దాడిలో మునిగిపోయింది. అయితే అప్పటి నుంచి నౌకలో ఉన్న ఆ సంపద మొత్తం నాటి నుంచి సముద్ర గర్భంలో 600 మీటర్ల లోతున నౌక శిథిలాల కిందే ఉండిపోయింది. దీనికి ఉన్న దాదాపు 64 భారీ రాగి తుపాకులు కూడా అక్కడే పడిపోయి ఉన్నాయి. ఆ సమయంలో ఈ నౌకతో పాటు బంగారంతో ఉన్న మరో నౌక దాడి నుంచి తప్పించుకుంది. ప్రస్తుతం ఈ నౌక సముద్ర గర్భంలో 600 మీటర్ల లోతున ఉన్నట్టు Colombia గుర్తించింది. తాజాగా ఈ నౌకపై తాము పరిశోధనలు ప్రారంభిస్తున్నామని Colombia ప్రకటించింది. దీనిలో భాగంగా the Colombian Institute of Anthropology and History సంస్థ ప్రత్యేకమైన రిమోట్ సెన్సర్లను వాడి నౌకను ఫోటోగ్రఫీ చేయనుంది. దీని ఆధారంగా తర్వాత శోధన కొనసాగుతుందని తెలిపింది. అనంతరం ఈ నౌక నుంచి పురాతన వస్తువులు, సంపదను వెలికి తీస్తామన్నారు.
ఈ యుద్ధ నౌకను 2020లో Colombia సాంస్కృతిక వారసత్వ సంపదగా ప్రకటించింది. అందుకే దీని విలువను నగదులో లెక్కించాలని ఆ దేశ ప్రభుత్వం చెప్పింది. ఇక 2022లో Colombiaలోని National Navy, National Maritime Directorate of Colombia ఈ నౌక కోసం తొలిసారి అన్వేషణ చేశాయి. ఈ అన్వేషణలో ఇవి నౌకలోకి వెళ్లలేకపోయాయి. ఇవి విడుదల చేసిన చిత్రాల్లో క్యాన్లు, కొన్ని నాణేలు, కొంత చైనీస్ టేబుల్ వేర్ ఉన్నట్లు తేలింది. 1981లో అమెరికాకు చెందిన సముద్ర గర్భాన్వేషణ సంస్థ సీ సెర్చి ఆర్మడా ఈ నౌక శకలాలు కనుగొన్నట్లు ప్రకటించింది. Colombia ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకోవడంలో విఫలమైంది. ఆ దేశ పార్లమెంట్ ఈ నిధిపై పూర్తి హక్కును ప్రకటించింది. కేవలం 5% ఫీజు కింద SSA సంస్థకు ఇచ్చేందుకు అంగీకరించింది. దీంతో ఆ సంస్థ అమెరికాలో కోర్టులో కేసు వేయగా రెండుసార్లు ఆ సంపదపై Colombiaదే హక్కు అని తేల్చి చెప్పింది. ఆ తర్వాత 2015లో తాము శాన్ జోస్ నౌక శకలాలను స్వయంగా కనుగొన్నామని Colombia ప్రకటించింది. ఇందుకోసం బ్రిటిష్ అమెరికా కంపెనీల సాయం తీసుకున్నట్లు వెల్లడించింది. దీంతో SSA సంస్థ పర్మనెంట్ కోర్ట్ ఆఫ్ ఆర్బిట్రేషన్లో $10 బిలియన్ Colombiaపై కేసు వేసింది. మరోవైపు స్పెయిన్, పెరు ప్రభుత్వాలు కూడా ఆ నౌకపై యాజమాన్య హక్కులు తమవే అని చెబుతున్నాయి. కానీ ఈ నౌక మునిగిపోయిన ప్రాంతాన్ని Colombia, SSA company ఇప్పటి వరకు అత్యంత గోప్యంగా ఉంచాయి. త్వరలోనే Colombia నౌకలోని సంపదను వెలికి తీయనున్నట్లు ప్రకటించింది. అందుకోసం రిమోట్ ఆధారంగా పనిచేసే స్వీడిష్ డిజైన్లో బ్రిటన్ తయారు చేసిన రోబోను నౌకలోకి దింపి కొన్ని అవశేషాలను బయటికి తీసుకురానున్నట్లు Colombia అధికారులు తెలిపారు. నీటి నుంచి బయటకు వచ్చిన తర్వాత ఈ అవశేషాలు ఏ విధంగా స్పందించనున్నాయో తాము పరిశీలిస్తామని తెలిపారు. ప్రస్తుతం ఈ షిప్ నుంచి పెద్ద ఎత్తున బంగారం, వెండి తీసుకొస్తున్నారనే వాదనలను Colombia కొట్టిపారేసింది. 300 ఏళ్లుగా నీటిలోనే ఈ వస్తువులు ఉండిపోవడంతో అవి భూ ఉపరితలంపైకి తీసుకొచ్చాక అవి ఎలా ఉంటాయో వాటిని పరిశీలిస్తామన్నారు. అంతేకాక ప్రస్తుతం సముద్ర గర్భంలో నౌక ఉన్న ప్రాంతాన్ని సురక్షితంగా ఉంచాల్సిన అవసరం ఉందని, లేకపోతే అందులో వస్తువులు సముద్ర దొంగలు దోచుకెళ్లే ప్రమాదం ఉందని Colombia భావిస్తోంది. అందుకోసం ఈ ప్రదేశాన్ని రహస్యంగానే ఉంచాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది.